అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారి ప్రేమించిన వాళ్ళు దూరం కాబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. ప్రేమించిన వాళ్ళు దూరమైన భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం, వివాహం, ఆరోగ్యం, చాతబడే నివారణ, ఎటువంటి సమస్యలున్నా ఈ గురువుగారు ఎంతోమందిని పరిష్కారం చేసి వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగునిచ్చారు. మీకు ఎటువంటి సమస్యలున్నా ఈ గురువుగారికి ఫోన్ చేసి, కింద ఉన్న నెంబర్ ఫోన్ చేసి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. మేష రాశి వారు ప్రేమ గురించి తెలుసుకుంటే వారు చాలా జెన్యూన్గా ప్రేమిస్తారు. ఆడవారు కానీ మగవారు కానీ వారి యొక్క ప్రేమని ధైర్యంగా వ్యక్తం చేస్తారు. ప్రేమించిన వాళ్ళు చాలా మంచిగా అన్యోన్యంగా చూసుకుంటారు. అయితే మేషరాశి వారిలో ఉన్నటువంటి ప్రేమ యొక్క విలువ ఆడవారిలో కానీ మగవారిలో కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా బాగా నమ్మి వారిని పూర్తిగా నమ్మి వాళ్ళతో స్వచ్ఛంగా ప్రేమిస్తారు. అన్నీ కూడా ఓపెన్గా మాట్లాడతారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. కానీ మీరు ప్రేమించినటువంటి వాళ్ళు విడిపోయేటువంటి అవకాశం మేషరాశి వారికి కనబడుతుంది. జాతకరీత్యా కొన్ని గ్రహ ప్రభావాలు మారటం వల్ల మీరు ఎక్కువగా ఇష్టపడేటువంటి వారు మీ జాతకంలోంచి తొలగిపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అందులో మీరు ఇష్టపడ్డ స్త్రీలు కానీ లేదా మీరు ఇష్టపడ్డటువంటి పురుషులు కానీ మీరు ప్రేమించినటువంటి వాళ్ళకి మీకు మధ్య కొన్ని గొడవలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రేమించిన వాళ్ళకి కొన్ని ఇబ్బందులు రావటం, మానసికంగా కొన్ని సమస్యలు ఏర్పడటం, అలాగే వారు వీరితో సరిగ్గా పట్టించుకోకపోవటం, వీరితో సరిగ్గా మాట్లాడకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల మీ ప్రేమని విడగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళు తక్కువగా చేసి మధ్య వ్యక్తులు వీళ్ళ ప్రేమను ఎలాగైనా విడగొట్టాలి, వాళ్ళ జీవితంలో వీళ్ళు ఇబ్బంది చేయాలని ప్రవేశిస్తారు. బంధువులు కానీ స్నేహితుల్లో కానీ మీరు ప్రేమించిన వాళ్ళు మీరు నమ్మిన వాళ్ళకి చెప్తారు. నమ్మిన వాళ్ళు మీకు నమ్మక ద్రోహం చేసి మీరు ఇష్టపడేటువంటి వాళ్ళ గురించి చెడుగా చెప్పడం, వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళ గత జీవితంలో వేరేలా ప్రవర్తించారు, ఇప్పుడు నీ ముందు నటిస్తున్నారు, వాళ్ళను వదిలిపెట్టేసి అని ఎక్కువగా చెప్పి వారి జీవితంలో చెడ్డగా చెప్పి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. రెండోది, మేషరాశి వారికి చాలా పనులు, చాలా ఇబ్బందులు, సమస్యలు ఏర్పడడం వల్ల అవతల వాళ్ళు వీరికి ఫోన్లు చేసినా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం కూడా జరుగుతుంది. మీకు ఎన్ని పనులు ఎన్ని ఉన్నా కూడా కొద్దిగా వారికి సమయం కేటాయించండి. మీది కాని టైంలో మీరు కొద్దిగా అనుకూలంగా ఉంటేనే మీకు అన్నీ అనుకూలంగా జరుగుతాయి. అవతల వాళ్ళు అరే మేము ఫోన్ చేయగానే మాట్లాడతాడు, చేయగానే ఎత్తుతారు కదా, ఇప్పుడు ఎత్తట్లేదు అంటే మా ఎవరినైనా వీరు ఇష్టపడుతున్నారా లేదా మేమంటే ఇష్టం లేదా అని ఒక అభిప్రాయానికి వచ్చి వారు మీకు మీ మీద అనుమానం పెట్టి బ్రేకప్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్త వహించాలి ఈ విషయంలో కూడా. మీకు ఎన్ని సమస్యలు ఎన్ని ఉన్నా కూడా కొంత సమయం వారికి కూడా కేటాయించండి.
గతంలో విడిపోయి ఇలాగే మీ మనస్పర్ధల వల్ల విడిపోయామండి, చాలా ఇబ్బంది పడుతున్నాం, మళ్ళీ కలవాలని చూసినా అవ్వట్లేదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. మీకు అలా గనక మీ జీవితంలో విడిపోయిన వాళ్ళు తిరిగి రావాలి అన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఆయన ఎంతోమందికి ప్రేమికులను విడిపోయిన వాళ్ళని కలిపారు. అలాగే మీ ప్రేమను కూడా ఆయన కలిపే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా సంప్రదించండి.